చెల్లి, నాకు తెలుసు, ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఏదైనా ట్రెండ్ అయితే దాన్ని ఫాలో అవ్వాలనిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరూ ఒక బ్రేస్లెట్ పెట్టుకుంటే మనకు కూడా ఒకటి కావాలనిపిస్తుంది. అది చాలా సహజం. చూడ్డానికి అది కేవలం ఒక ఫ్యాషన్ వస్తువులానే కనిపించవచ్చు. కానీ ఒక్క నిమిషం మనం ఆలోచిద్దాం, మనం ఫ్యాషన్ పేరుతో దేన్ని మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నాం? ఈ ఈవిల్ I తాయెత్తు మాత్రమే కాదు, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. మనం గమనించి వీటికి దూరంగా ఉండాలి. ఇవన్నీ చూడడానికి చిన్న విషయాలుగా ఏదో క్యాజువల్గా మీకు అనిపించవచ్చు. కానీ వీటన్నిటి వెనుక ఉన్న మూల సూత్రం ఒకటే. దేవుణ్ణి కాకుండా ఒక వస్తువు మీద, ఒక చిహ్నం మీద, లేదా ఒక నమ్మకం మీద మన ఆధారాన్ని, మన విశ్వాసాన్ని పెట్టడం. ఈవెన్ అవి క్రైస్తవ లోకానికి సంబంధించినవైనా సరే, వాక్యాన్ని దాటి ఏ ఇతర రూపాల మీద, ఆకారాల మీద మనస్సు పెట్టకూడదు. బైబిల్ ఈ విషయంలో మనల్ని చాలా స్పష్టంగా హెచ్చరిస్తోంది. ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదో వచనం, మనుష్యులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. గమనించారా? దేవుణ్ణి కాకుండా ఇలాంటి వస్తువుల మీద, మనుషుల మీద మన నమ్మకాన్ని పెడితే అది దేవుని దృష్టిలో ఆశీర్వాదం కాదు, శాపం అని వాక్యం సెలవిస్తోంది. ఎందుకంటే మనం మన సృష్టికర్త స్థానంలో ఒక సృష్టించబడిన వస్తువుకు ప్రాధాన్యతనిస్తున్నాం. ఇది విగ్రహారాధనతో సమానం. మన రక్షణ, మన అదృష్టం, మన భవిష్యత్తు ఒక చిన్న గాజు పూస మీద, ఒక అందమైన అల్లికతో ఉండే దారాల మీద, ఒక రాయి మీద, లేదా గ్రహాల కదలిక మీద ఆధారపడి ఉందా? లేక సర్వాన్ని సృష్టించి మనకు ప్రాణం పోసి మనల్ని తన అరచేతుల్లో చెక్కుకున్న నీ నా దేవుని మీద ఆధారపడి ఉందా? జాగ్రత్తగా గమనించండి. అపవాది మనల్ని వాడి వైపు ఆకర్షించేలా చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎటు చూసినా ఆకర్షించబడే సమాజాన్ని మన చుట్టూ తీసుకువస్తున్నాడు. ఈ లోక సంబంధమైన తాయెత్తులు, చిహ్నాలు తాత్కాలికమైనవి, శక్తి లేనివి. కానీ మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నవాడు. ఆయన ఇచ్చే కాపుదల శాశ్వతమైనది, సజీవమైనది. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుడు ఇలా వాగ్దానం చేస్తున్నాడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఈ వాగ్దానం మీద మనం ఆధారపడదాం. ఈ లోక ఫ్యాషన్లకు, మూఢనమ్మకాలకు మన హృదయంలో చోటివ్వకుండా సజీవమైన దేవునిపై మన సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచుదాం. మనల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ మన మీదుంటుంది. Jesus coming soon, so be prepared.